రాములు వారి కానీ లేదంటే మా దేవీ దేవతలను శివపార్వతులు ఎవరన్నా కూడా త్రిశూలం బాణం దిగుతుంది బిడ్డ, కబడ్దార్, జాగ్రత్త. ఏమయ్యా నువ్వంటే లేనటువంటి నొప్పి అన్నగారు ఉచ్చనగానే నీకు నొప్పి వచ్చిందా? అదేమన్నా ఎవరి నుంచి వచ్చింది బా? నువ్వు అన్న మాటలు చూస్తుంటే కడుపు రగిలిపోతుంది. హిందూ బంధువులారా, మనం అందరం కూడా శివశక్తి కరుణాకర్ అన్న గారికి అందరం కూడా సపోర్ట్గా ఉందాం. అందరం కలిసి మెలిసి, నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను, మన అందరం కూడా కలిసిమెలిసి ఉన్నాము, ఉంటాము. అలాగే లలితన్న గారు కూడా కలిశారు, అందరం కూడా కలిసి ఈరోజు అందరం కూడా ఏకతాటిగా ఉన్నాం. మాకు ఎవరి మీద కోపాలు లేవండి. ధర్మ పరిరక్షణ కొరకు క్రైస్తవ మత మార్పిడి మాఫియా పైన పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరం కూడా మేమందరం కలిసే ఉంటాము. సమయం సందర్భం వచ్చినప్పుడు కూడా మా ఐకమత్యత చాటి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. I support Karunakar అన్న, I support Karunakar. హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. హర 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 మహాదేవ శంభో శంకర.